ఈరోజు మన చర్చకు స్వాగతమండి. మనం భగవద్గీతలోకి కొంచెం లోతుగా వెళ్తున్నాం. అందులో ఒక చాలా కీలకమైన శ్లోకం ఉంది కదా?
అవును, రెండవ అధ్యాయంలో 58వది.
సరిగ్గా 2.58. మన దగ్గరున్న విశ్లేషణలు, వ్యాఖ్యానాలు చూస్తుంటే ఈ శ్లోకం లోతు చాలా ఎక్కువ అనిపిస్తుంది.
నిజమే. ముఖ్యంగా ఆ తాబేలు ఉపమానం ఉంది చూడండి, అది అద్భుతం.
అవును, కూర్మంలా ఇంద్రియ నిగ్రహం అంటాం కదా, దాని ద్వారా జ్ఞానంలో స్థిరత్వం ఎలా వస్తుంది అనేదాన్ని కొంచెం విడమరిచి చూద్దాం ఈరోజు.
తప్పకుండా. ఈ ప్రాచీన జ్ఞానాన్ని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరే, మొదలు పెడదాం. ఈ శ్లోకం అంటే సింపుల్గా చెప్పాలంటే ఏం చెబుతోంది? తాబేలు తన కాళ్ళు, తల ఎలా లోపలికి ముడుచుకుంటుందో,
ఆ, అలాగా?
ఎవరు తమ ఇంద్రియాలను వాటి విషయాల నుండి, అంటే బయటి ప్రపంచం నుండి పూర్తిగా వెనక్కి తీసుకోగలరో వారి జ్ఞానం స్థిరంగా ఉంటుందని, అంతేనా?
అవును, సరిగ్గా అదే. అక్కడ ఆ పూర్తిగా అనే పదం చాలా ముఖ్యం. సంస్కృతంలో సర్వశః అంటారు.
సర్వశః.
ఆ తాబేలుని గమనించండి. దానికి ఏదైనా చిన్న అలికడి అయినా, ప్రమాదం అనిపించినా, లేదా ఊరికే రెస్ట్ తీసుకోవాలనుకున్నా టక్కున అన్ని అవయవాల్ని లోపలికి లాగేసుకుంటుంది.
నిజమే, ఏదో ఒక కాలు మాత్రమే కాదు, అన్నీ, తల, కాళ్ళు అన్నీ పూర్తిగా లోపలికి.
అవును, సంపూర్ణంగా, కొంచెం కూడా బయట ఉండదు. ఈ ఉపమానం ఇంద్రియ నిగ్రహం అంటే ఎలా ఉండాలో భలే చెబుతుంది కదూ?
భలే చెప్తుంది. ఆ సర్వశ అనేది ఆ తీవ్రతను సూచిస్తుందన్నమాట. అంటే ఏదో పైపైన కంట్రోల్ కాదు.
కాదు కాదు.
మన ఇంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, చర్మం, నాలుక, ముక్కు, వీటన్నిటిపైన పూర్తి అదుపు సాధించడం. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది.
అడగండి.
ఈ ఇంద్రియ నిగ్రహం అంటే ఇంద్రియాలను చంపేయడమా? అసలు చూడకుండా వినకుండా ఉండటమా? లేదా వాటిని బలవంతంగా అణిచేయడమా?
ఆ, ఇది చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది చాలా మందికి వచ్చే సందేహం. గీత చెప్పే ఇంద్రియ నిగ్రహం అంటే వాటిని నాశనం చెయ్యడం కాదు.
కాదు.
అసలు కాదు. అలాగే వాటిని బలవంతంగా, ఇష్టం లేకుండా అణిచిపెట్టడం కూడా కాదు. అది ఒక స్కిల్ లాంటిది, ఒక నైపుణ్యం.
నైపుణ్యమా? ఎలా?
అంటే మన ఇష్టప్రకారం అవసరం అనుకున్నప్పుడు ఆ ఇంద్రియాలను బయటి ప్రపంచంలోని విషయాల నుండి, అంటే రూపం, శబ్దం, స్పర్శ, వీటి నుండి సులువుగా మన ప్రమేయంతో పూర్తిగా వెనక్కి తీసుకోగల కెపాసిటీ అన్నమాట.
ఓ,
తాబేలు చూడండి, అవసరం లేనప్పుడు లోపలికి తీసుకుంటుంది, మళ్ళీ అవసరం అనుకున్నప్పుడు బయటికి పెడుతుంది కదా?
అవునవును.
అలాగే ఇది కంట్రోల్, డిస్ట్రక్షన్ కాదు. నియంత్రణ, విధ్వంసం కాదు.
అర్థమైంది. అంటే ఇది ఒక రకమైన ఫ్రీడమ్ లాంటిది. బయటి విషయాలు మనల్ని లాగేయకుండా మనమే మన సెన్సెస్ని ఎప్పుడు వాడాలో ఎప్పుడు వద్దో డిసైడ్ చేసుకోవడం.
సరిగ్గా అదే.
మరి ఇలాంటి పూర్తి కంట్రోల్, ఈ సర్వశః నిగ్రహం సాధిస్తే అప్పుడొచ్చే ఫలితమేంటి? శ్లోకం చివర్లో తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటోంది కదా, దాని అర్థం?
లో స్టెబిలిటీ రావడం అన్నమాట.
జ్ఞానంలో స్థిరత్వం.
అవును. ఎప్పుడైతే ఇంద్రియాలు వాటి న్యాచురల్ టెండెన్సీ ప్రకారం బయట విషయాల వెంట పరుగులు పెట్టడం ఆపి మన అదుపులోకి వస్తాయో, అప్పుడేమవుతుంది? మనసులో అలజడి తగ్గుతుంది. బుద్ధి నిలకడగా ఉంటుంది. ఆ చంచలత్వం పోయి ప్రశాంతత, క్లారిటీ వస్తాయి. ఈ ఇంటర్నల్ కామ్నెస్, ఈ నిశ్చలత్వమే స్థిరమైన జ్ఞానానికి బేసిస్, ఫౌండేషన్.
అంటే ఇంద్రియ నిగ్రహం అనేది కేవలం ఒక డిసిప్లిన్ యాక్షన్ కాదు. అది డైరెక్ట్గా హయ్యర్ నాలెడ్జ్కి, ఆ స్టేబుల్ విజ్డమ్కి దారితీస్తుంది.
రెండింటికీ లింక్ ఉంది. ఒకటి ఉంటే రెండోది ఉంటుంది. విడదీయలేని సంబంధం.
ఈ శ్లోకం యాక్చువల్గా రెండవ అధ్యాయంలో అర్జునుడు అడుగుతాడు కదా, స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు, అతని లక్షణాలేంటి అని. ఆ కాంటెక్స్లో వస్తుంది కదా?
అవును. అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణుడు స్థితప్రజ్ఞుడి లక్షణాలను వివరిస్తాడు. అందులో ఇది ఒక ముఖ్యమైన లక్షణం.
ఓకే.
గీత ప్రకారం నిజమైన జ్ఞాని అంటే స్థితప్రజ్ఞుడు ఎవరు? వారిలో ఒక మేజర్ క్వాలిటీ ఇదే, తాబేలులాగా తమ ఇంద్రియాలను పూర్తిగా తమ కంట్రోల్లో ఉంచుకోగలగడం. కాబట్టి ఇంద్రియ నిగ్రహం అనేది జ్ఞానంలో స్థిరత్వం సాధించడానికి ఒక దారి మాత్రమే కాదు, అది ఆ స్థిరత్వానికి ఒక ప్రూఫ్ కూడా, ఒక నిదర్శనం.
నిదర్శనం కూడానా?
అవును, ఆ రెండూ కలిసే ఉంటాయి. ఇంద్రియాలని పూర్తిగా వెనక్కి తీసుకోగలగడమే జ్ఞానం స్థిరంగా ఉండటానికి కారణం, ఆధారం అని శ్లోకం చాలా క్లియర్గా చెబుతోంది.
ఓ, ఓకే. ఇప్పుడు ఇంకా బాగా కనెక్ట్ అయింది. భగవద్గీత 2.58 ఈ తాబేలు అనే సింపుల్ కానీ పవర్ఫుల్ అనాలజీ ద్వారా మన సెన్సెస్ని కంప్లీట్గా కంట్రోల్ చేస్తే వచ్చే ఇంటర్నల్ స్టెబిలిటీ, పీస్, దాని ఫలితంగా వచ్చే జ్ఞానంలో దృఢత్వం గురించి చెబుతోంది. ఇది థియరీ కాదు, స్థితప్రజ్ఞ స్థితికి చేరడానికి ఒక ప్రాక్టికల్ మార్గం.
నిజమే, చాలా ప్రాక్టికల్. అయితే ఇది నన్నొక ఆలోచనలోకి నెట్టింది. శ్లోకం సంపూర్ణ ఉపసంహరణ, సర్వశః గురించి చెబుతోంది కదా, అది స్థిరమైన జ్ఞానానికి దారితీస్తుందని.
అవును.
కాని మన డైలీ లైఫ్లో, ముఖ్యంగా ఈ రోజుల్లో మన చుట్టూ ఇన్ని డిస్ట్రాక్షన్స్, ఇన్ని స్టిమ్యులెంట్స్ ఉన్నప్పుడు ఆ సంపూర్ణ నియంత్రణ అనేది కొంచెం కష్టమేమో, అందరికీ సాధ్యం కాకపోవచ్చు కదా?
నిజమే, అది చాలా కష్టం.
అలాంటప్పుడు పాక్షిక నియంత్రణ, అంటే అప్పుడప్పుడు కొంచెంసేపు ఇంద్రియాలను వెనక్కి తీసుకోవడం, దానివల్ల కూడా ఏమైనా లాభాలుంటాయా?
మంచి పాయింట్.
మన రోజువారీ జీవితంలో ఈ తాబేలు లాంటి విడ్రాయల్ని చిన్న చిన్న విధాలుగా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజిటల్ ప్రపంచం నుండి, సోషల్ మీడియా నుండి కాసేపు బ్రేక్ తీసుకోవడం లాంటివి ఎలా ప్రాక్టీస్ చేయవచ్చు? దీని గురించి ఆలోచించవచ్చు కదా?
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. చిన్న స్థాయిలో అయినా ఆ ఉపసంహరణ సాధన చేయటం వల్ల ప్రయోజనముంటుందా? ఎలా చెయ్యొచ్చు అనేది ఆసక్తికరమైన ప్రశ్న.